నమస్కారం. కొన్నిసార్లు మన శరీరానికి సమస్యలొస్తాయి. అంటే డాక్టర్లు కూడా కారణమేంటో చెప్పలేరు. ఇలాంటి వాటికి వివరణ ఎక్కడ దొరుకుతుంది?
అవును, చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
ఈరోజు మనం అలాంటి ఒక కేసు చూద్దాం. ఆంధ్రప్రదేశ్కు చెందిన STN అనే వ్యక్తిది. ఆయనకు ఉన్నట్టుండి సడన్గా కంటిచూపు తగ్గడం మొదలైంది.
అవును,
ఎందుకు అని చూస్తే పూర్వజన్మ కర్మలకు సంబంధించిన కొన్ని విషయాలు బయటపడ్డాయట. గతం మన ఈనాటి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో దీని ద్వారా చూద్దాం.
ఖచ్చితంగా. ఇలాంటి వాటిని పరిశీలించడానికి PastLifeRegression therapy అనే పద్ధతి వాడతాం.
PastLifeRegression therapy.
అవును. దీని ద్వారా ఏంటంటే మన ప్రస్తుత సమస్యలకు మూలమని నమ్మే గత జన్మల జ్ఞాపకాలను కొన్ని పద్ధతుల ద్వారా మళ్ళీ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు.
ఓ,
అంటే ఆ కర్మ సంబంధిత మూలాలను గుర్తించడం అన్నమాట. కర్మ అంటే తెలుసు కదా, మన పనులు, మాటలు, ఆలోచనలు, వాటి ఫలితాలు.
సరే. మరి STN గారి విషయంలో ఆయన సమస్య కంటిచూపు తగ్గడం. డాక్టర్లకు కారణం దొరకలేదు. మరి ఆ రిగ్రెషన్ థెరపీలో ఏం తెలిసింది?
రిగ్రెషన్లో ఆయన తనను తాను 1979లో చూసుకున్నారు. అంటే ప్రస్తుత తెలంగాణ ప్రాంతంలో. అక్కడ రవీందర్ అనే పేరుతో ఒక జాలరిగా ఉన్నారట.
జాలరీగానా? 1979లో?
అవును. ఒక పాత ఇంట్లో తన తండ్రి, సోదరి, భార్య, కొడుకుతో కలిసి ఉంటున్నట్లు గమనించారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ జన్మలో ఉన్న భార్య, కొడుకు వాళ్ళు ఈ జన్మలో ఎస్టీఎన్ గారికి బంధువుగా, స్నేహితుడుగా పరిచయం ఉన్నవారనట.
ఏంటది? హరే, అంటే గత జన్మల బంధాలు ఇలాగే కంటిన్యూ అవుతాయన్నమాట కదా?
అవునవును, చాలా కేసుల్లో చూస్తాం ఇది. కర్మబంధాలు అంటారు వీటిని.
మరి ఆ జాలరి జీవితంలో ఏం జరిగింది? అదేమైనా ప్రస్తుత సమస్యకు కారణమా?
అక్కడ ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. రవీందర్ అంటే ఎస్టీఎన్ గారి పూర్వజన్మ తన భార్యను సరిగ్గా చూసుకోలేదు.
ఓ,
ఆ కారణంగా ఆమె తండ్రి చేతిలో చాలా హింసాత్మకంగా చంపబడ్డాడు.
అయ్యో!
అంటే సంబంధాలలో గౌరవం లేకపోవడం అదొక పెద్ద కర్మ సమస్య. పరిష్కారం కాలేదది. ఆ హింసాత్మక మరణం వల్ల కలిగిన షాక్, ఆ గాయం అదొక శక్తిలాగా ఈ జన్మలోకొచ్చిందనమాట.
అంటే ఆ గాయమే ఈ కంటి సమస్యకు మూలమా, లేక ఇంకేమైనా ఉందా?
అక్కడే ఉంది అసలు విషయం. ఇదొక భాగం మాత్రమే. ఇంకా లోతుగా వెళ్ళినప్పుడు మరో పూర్వజన్మ విషయం బయటపడింది.
మరో జన్మనా?
అవును. ఆ జన్మలో ఈయనే ఎస్టీఎన్ గారే ఉద్దేశ్యపూర్వకంగానో ఏమో లేక ప్రమాదవశాత్తునో ఒక ఋషి కళ్లను పొడిచారట. ఆయన్ని గుడ్డివాడ్ని చేశారు.
ఏంటి, ఒక ఋషికే హాని చేశారా? ఇది చాలా చాలా తీవ్రమైన విషయంలా ఉందే.
ఖచ్చితంగా. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్లకి హాని చేస్తే దాని కర్మ పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
అవును.
ఆ చర్య వల్ల ఆ ఋషి ఆత్మలో విపరీతమైన కోపం, బాధ కలిగాయి.
అదొక శక్తివంతమైన ముద్రలా ఏర్పడింది. దాన్ని శాపం అని కూడా అనుకోవచ్చు.
శాపమంటారా?
భవిష్యత్ జన్మలో కంటి సమస్యలు వస్తాయని నిర్దేశించబడింది. సో ప్రస్తుత కంటి సమస్యకు అసలు మూలం ఆనాటి చర్య, శారీరక కర్మ అది.
అంటే జాలరి జన్మలోని సంబంధాల కర్మ, ఈ ఋషికి చేసిన హాని రెండూ కలిసొచ్చాయన్నమాట.
అవును, రెండూ ప్రభావం చూపుతున్నాయి. జాలరి జీవితంలోని పరిష్కారం కాని ఎమోషన్స్, ఈ ఋషి శాపం వల్ల ఏర్పడిన ఆత్మశక్తి, ఇవన్నీ ఈ జీవితంలో పనిచేస్తున్నాయి.
మరి ఈ విషయాలు తెలిసాక ఎస్టీఎన్ గారికి ఏమైనా పరిష్కార మార్గాలు చెప్పారా ఉపశమనం కోసం?
చెప్పాం. కొన్ని ఆధ్యాత్మిక మార్గదర్శకాలిచ్చాం. ముఖ్యంగా ఆ ఋషి ఆత్మకు క్షమాపణలు చెప్పుకోమని, ప్రార్థన ద్వారా, ధ్యానం ద్వారా, లేదా ఆయన పేరు మీద దానధర్మాలు చేయడం ద్వారా.
క్షమాపణ కోరడమా?
అవును. అలాగే ప్రస్తుత సంబంధాలని, ముఖ్యంగా గత జన్మకు సంబంధించిన వాళ్ళని గౌరవంగా చూసుకోవడం, కృతజ్ఞతతో ఉండటం, ఆత్మపరిశీలన చేసుకోవడం. వీటితో పాటు రేకీ, ధ్యానం, మంత్రపఠనం లాంటి హీలింగ్ పద్ధతులు కూడా సూచించాం, ఎనర్జీ లెవెల్లో మార్పు తేవడానికి.
సరే, అంటే ఈ పనులన్నీ చేస్తే కేవలం లక్షణాలు తగ్గుతాయా, లేక దాని వెనుక ఇంకా లోతైన ఉద్దేశ్యముందా?
మంచి ప్రశ్న. ఇది కేవలం సిమ్టమ్స్ తగ్గించడం కాదు. అసలు ఉద్దేశం ఆ కర్మచక్రాన్ని బ్రేక్ చేయడం, గత జన్మల భారాల్ని వదిలించుకోవడం.
కర్మచక్రాన్ని ఛేదించడం.
అవును. మరింత చైతన్యంతో, కరుణతో బ్రతకడానికి ప్రయత్నించడం. మనం చేసే ప్రతి పనికి ఫలితముంటుందని గుర్తించడం. గతాన్ని సరిదిద్దుకోవడమే కాదు, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోవడం కూడా.
అంటే ఎస్టీఎన్ గారి అనుభవం మనకి గతాన్ని అర్థం చేసుకుంటే వర్తమానాన్ని ఎలా బాగు చేసుకోవచ్చో చూపిస్తోంది. గతంలో చేసిన తప్పులు, హింస, అగౌరవం లాంటివి ఈనాటి కష్టాలకు ఎలా కారణమయ్యాయో తెలిసింది.
నిజమే.
ఈ కర్మరుణాల్ని గుర్తించి వాటిని పరిష్కరించుకోవడానికి నిజాయితీగా ప్రయత్నిస్తేనే స్వస్థత దొరుకుతుందనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఈ కథ విన్నాక మనలో చాలామందికి కొన్నిసార్లు అర్థం కాని ఇబ్బందులు ఎదురవుతుంటాయి కదా, శారీరకంగా, మానసికంగా.
అవును.
బహుశా మన సమస్యల వెనక కూడా ఇలాంటివేమైనా లోతైన పరిష్కారం కాని కర్మల ఆనవాళ్లు ఉన్నాయేమో, అవి కూడా పరిష్కారం కోసం ఎదురుచూస్తున్నాయేమో అని ఆలోచించడానికి ఇదొక అవకాశం.
నిజమే, ఆలోచించాల్సిన విషయం.